కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మంగళవారం అయితే చాలా బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. చాలా బిజీగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలుదారులు వస్తారు, కొనుగోలు చేస్తారండి. చూడండి, వాహనాలు బయట నుంచి కొనుగోలు చేసి రైతులు తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. చాలా చక్కటి వ్యాపారం అండి, చాలా చక్కగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎక్కువ మంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి. చాలా మంచి మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో మంచి చాలామంది లాభాలు పొందే వాళ్ళే ఉన్నారు కానీ నష్టపోయే వాళ్ళు ఎవరు కనపడడంలే. చూడండి, మంచి మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తారు, కొనుగోలు చేసిపోతారండి, కొనుగోలు చేస్తున్నారు. చూడండి ఎంత బాగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వస్తారు కొనుగోలు చేయడానికి, కొనుగోలు చేస్తారు. మంచి మార్కెట్ ఇది, మంచి మార్కెట్ ఇది, చాలా మంచి మార్కెట్ అండి. రండి, ఈ మార్కెట్కి వచ్చి సంప్రదించి కొనుగోలు చేసి వెళ్ళండి, మంచి లాభాలు పొందండి. కదిరి మార్కెట్కి వచ్చి మంచి మార్కెట్ అండి ఇది. ఈ ప్రా ఈ మార్కెట్ అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎక్కువ మంది వస్తారండి, కొనుగోలు చేస్తారు, వెళ్తారు, కొనుగోలు చేస్తారండి. చాలామంది కొనుగోలు చేస్తున్న దృశ్యాలు అండి. వ్యాపారం జరుగుతుంది, వ్యాపారం చేస్తున్న జరుగుతున్న దృశ్యాలు ఇవన్నీ. చూడండి ఎంత చక్కటి వ్యాపారము, ఎంత బాగా చేస్తున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి. చాలా మంచి మార్కెట్ అండి ఇది, చాలా మంచి మార్కెట్, చాలా బాగా కొనుగోలు చేసి పోతారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. కొనుగోలు చేసి తీసుకువెళ్ళే దృశ్యాలండి ఇవన్నీ.
చూడండి ఎంత బాగా నీట్గా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి తీసుకువెళ్తున్న దృశ్యాలు ఇవి వాహనాల్లో. అలా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. వాహనాలు చూడండి ఎంత చక్కగా వాహనాల్లో తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. ఎంత? పదమూడు వేలు అండి. పదమూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేలు అండి. పదమూడు వేలు పదమూడు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంత చెప్పినారు ఇవి? ఓ ఎంత చెప్పినారు? తెల్లా తెల్లండి, రైతు అయితే అందుబాటులో లేడు. ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినా మీకు? సరే. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినా?
మావినా
ఎంత చెప్పినాబ్బా?
ఇరవై ఐదు చెప్పినా నా జత.
ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇరవై మూడున్నరకు అడుగుతున్నారు, ఏలే
ఇరవై మూడున్నరకు అడుగుతా అన్నారు, ఇరవై ఐదు చెప్తా అన్నాడు. ఇరవై మూడున్నరకు అడుగుతానే ఇవ్వలేదండి ఈయన.
ఇరవై నాలుగు అట్లయితే ఇచ్చేసేది.
ఇరవై నాలుగు అట్లయితే ఇస్తాడు ఈయన. నా ఎంత చెప్పినారా? ఇరవై ఎనిమిది వేలు అండి. కాదు, ఇన్సూరెన్స్ వచ్చింది చూడు కొత్తగా, మూడు రోజులు అయింది ఓపెన్ చేసి. ఒక్కొక్క పొట్టెల మీద ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు రూపాయలు కట్టాలా? కడితే సంవత్సరానికి ఎన్ని ఉంటే అన్ని లేక కౌంట్ చేసి కడితే ఏదైనా ప్రమాదంలో ఏదైనా అయితే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది.
మనకి ఇవే ఉండవు కదా ఆడ.
ఇవే అవి ఉండవు, మీరు పెట్టుకోరు కాబట్టి సాకుండా వాళ్ళకైతే సరిపోతుంది. చెప్పినారా? ఎంత చెప్పినారా? ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు అండి. ఇది కొత్తగా వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క పొట్టేలకు ఇరవై ఏడు రూపాయలు చొప్పున ఇన్సూరెన్స్ ఉంది. సంవత్సరానికి ఇరవై ఏడు ఉత్త ఇరవై ఏడు రూపాయలు కట్టాలా ఇన్సూరెన్స్ ఒక్కొక్క దానికి.
వాళ్ళు చెప్తాను ఇరవై ఆరు చెప్తాను నేను అంటా.
వాళ్ళు చెప్పేది ఇరవై ఆరు చెప్తారు.
ఇరవై ఆరు సంవత్సరానికి వచ్చి ఎన్ని ఉంటే అన్ని దాళ్ళకు కడితే నీకు ఏదైనా మధ్యలో ప్రమాదం జరిగినా ఇన్సూరెన్స్ వస్తుంది. చేయొచ్చు, అది మంచి భవిష్యత్తు ఉంటుంది. గారే ఎంత చెప్పినారా?
వాళ్ళు వాళ్ళు లేరు సార్.
లేరా? రైతు అయితే ప్రస్తుతానికి ఇక్కడ లేడండి, రైతు అయితే లేడు ఇక్కడ. ఎంత చెప్పినారన్నా జత? నువ్వు ఫస్ట్ గొర్రెల మేకలకు ఇన్సూరెన్స్ సిస్టము పది మందికి తెలియజేయి, పది మంది తెలుసుకుంటారు, వాళ్ళు చేయించుకునే దానికి బాగుంటుంది. చెప్పునా ఇన్సూరెన్స్ గురించి చెప్పు.
ఇన్సూరెన్స్ ఒక పిల్లకు వచ్చేసి ఇరవై ఏడు రూపాయలు సంవత్సరానికి.
యా శాఖ నుంచి, యా డిపార్ట్మెంట్ నుంచి ఇన్సూరెన్స్ అయినా?
వెటనరీ వెటనరీ డిపార్ట్మెంట్ మామూలుగా మన వెటనరీ డిపార్ట్మెంట్, పశువుల డిపార్ట్మెంటే వెటనరీ ఇన్సూరెన్స్.
వెటనరీ డిపార్ట్మెంటేనా? వెటనరీ శాఖ నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. ప్రతి రైతు చేయించుకుంటే మేలు.
ప్రతి రైతుకు లిమిటెడ్ ఉంటాయి, ముప్పై నలభై అంతే, అంతకు మించి లేవు, వందలు రెండు వందలు ఉండవు, లిమిటెడ్లో ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా
తర్వాత ఇరవై ఏడు రూపాయలు ఒక సంవత్సరం వరకు దానికి వాల్యూ ఇన్సూరెన్స్.
వాల్యూ సంవత్సరానికి ఎంత?
ఇప్పుడే రీసెంట్గా టూ త్రీ డేస్ అయింది ఓపెన్ అయ్యి.
ఓపెనే ప్రతి రైతు చేయించుకోవాలా, చేయించుకుంటే మంచిది.
ప్రతి రైతు చేయించుకుంటే మంచిది.
కాదండి ఇన్సూరెన్స్ చేయించినాడు చూడండి ఇతను, ఒక్కొక్క ఎంతనా ఒక్కొక్క దానికి ఇరవై ఏడు వేలు ఇరవై ఇరవై ఏడు రూపాయలండి ఒక గొర్రెల మేకలకు.
ఇరవై ఏడు రూపాయలు
ఇది ఇన్సూరెన్స్ పద్ధతి కొత్తగా వచ్చింది. త్రీ డేస్ అయిందంట ఓపెన్ అయ్యి. మన రైతు అయితే చేయించాడు, చేయించి మళ్ళీ మార్కెట్లో అమ్మడానికి తీసుకుని వచ్చాడు. ఎవరైనా కొనుగోలు చేయడానికి ఉంటే వచ్చి కొనుగోలు చేస్తే మంచి బెనిఫిట్.
పిల్లకు ఆరు వేలు వస్తుంది, మటాలు చేస్తే ఆరు వేలు వస్తుంది.
నెలకు ఆరు వేలు వస్తుందండి, ఆరు వేలు వస్తుంది నెల నెల. చూడండి, ఈ అవకాశం ప్రతి గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకోవాలండి. ఈ రైతుతో చూడండి, ఈ రైతు ఒకసారి గుర్తించి ఆయనకు మీరు ఆయన దగ్గరికి వెళ్ళి సలహాలు సంప్రది సలహాలు సూచనలు తీసుకోండి.